నమస్తే, welcome to Janata TV news. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గెలుపు కొరకు ప్రచారంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ నిర్వహిస్తున్న రోడ్ షో ప్రచార కార్యక్రమానికి భువనగిరి మండలంలోని తాజ్పూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ర్యాకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో 200 మంది బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు ముందుగా బైక్ ర్యాలీ నిర్వహించి అనంతరం పెద్ద ఎత్తున బయలుదేరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు ర్యాకల శ్రీనివాస్ మాట్లాడుతూ కేసీఆర్ రోడ్ షోకు పెద్ద ఎత్తున గ్రామం నుండి వెళ్తున్నామని, రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ ను అత్యధిక మెజారిటీతో ఓట్లతో వేసి గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ బొమ్మరపు సురేష్, రమేష్, ఎస్కే జహంగీర్, ఎస్కే యాకూబ్, నరసింహ, దేవినూర్ బాలయ్య, బాలయ్య, K Venkatesh, SK Basheer, SK Haimad Lakshmiman, Rajaveeli Balaraj, Naveen, Sudhakar, SK Sharif, Mahaboob, Ameer, Naresh, Umesh Bhikshapathi, Khaja Basha, Rahman, Kiran Kumar, B Mahesh, Mahesh Venkatesh, Kondal Harikrishna కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారు భువనగిరి రోడ్ షోకు వస్తున్న సందర్భంగా తాజ్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున తరలడం చాలా సంతోషకరము. గతంలో ఏ ఎన్నికలు వచ్చినా భువనగిరి మండలంలో మా తాజ్పూర్ గ్రామము ఎప్పుడు ముందు ముందు వరుసనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే ఎన్నిక భారీ పోయిన ఎమ్మెల్యే గారి ఎన్నికల్లో ఎలాగైతే భారీ మెజార్టీ మన గ్రామం సంపాదించిందో అదేవిధంగా అంతకు రెట్టింపు ఓట్లతో మనము ముందంజలో ఉండాలని కోరుతూ ఈ రోజు
ఈరోజు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్న గెలుపు కొరకు మన గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన రోడ్ షోకు రావడం జరుగుతుంది. కాబట్టి అందుకు ప్రతి ఒక్కరూ మా తాజ్పూర్ గ్రామం నుండి సుమారు 200 మంది జనాభా మా తాజ్పూర్ గ్రామం నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా మా తాజ్పూర్ గ్రామంలో భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏదైతే 4 మండలాలకు సంబంధించి మా భువనగిరి మండలంలోనే కాకుండా 4 మండలాలకు సంబంధించి మా తాజ్పూర్ గ్రామంలోనే అత్యధిక రిజల్ట్ మెజార్టీ రావడం జరిగింది. అందుకుగాను ఈ ఎంపీ ఎలక్షన్లకు కూడా, ఎందుకంటే గత 10 సంవత్సరాలు పాలించినా కానీ 11వసారి ఏదైతే ఇప్పుడు 3 సార్లు 2 సార్లు ఏదైతే మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా కానీ మూడోసారి కూడా మా తాజ్పూర్ గ్రామంలో సుమారు 700 ఓట్లు రావడం జరిగింది. రావడంతో ఇంకోటి కాకుండా ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను కానీ ఎవరిని కానీ అందరినీ చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ఇప్పుడు కనుక మా తాజ్పూర్ గ్రామంలో సుమారు 800 నుండి 850 ఓట్లు పక్కా వస్తాయని ధీమా వ్యక్తం చేస్తున్నాము. మా గెలుపు ఆల్రెడీ మాకు ఖాయమైపోయినట్టే. మాది ఇది విజయోత్సవ ర్యాలీ అనుకోవాలి కానీ మాది ఏదైతే ఇది ఏదో ఓటింగ్ గురించి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మస్తు చెప్తూనే ఉంటారు, bjp వాళ్ళు మస్తు చెప్తూనే ఉంటారు, కానీ bjpకి కాంగ్రెస్కు ఓటు బ్యాంకు కూడా లేదు. ఎందుకంటే టీఆర్ఎస్కే ఉన్నది, బీఆర్ఎస్కే ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ చేసిన పనులు అంతో ఇంత కాదు. మన ఇదివరకు 6 గ్యారెంటీలు అన్నారు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీ లేవు, 3 గ్యారెంటీ లేవు, కనీసం ఒక గ్యారెంటీ కూడా అమలు కాలేదు. ఏదో నామమాత్రంగానే అమలు కావడం జరిగింది. కాబట్టి ఏమనంటే మాటి మాటికి ఏదైనా ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అంటారు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ అనేక సంక్షేమ పథకాలు మొత్తం ఆగిపోయినాయి. ప్రజలందరూ ఆందోళనగా మొత్తము తగలమగ్లం అవుతున్నారు. అందుకు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మన బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, క్యామ మల్లేష్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా తాజ్పూర్ గ్రామ ప్రజలకు, అన్నా జనులకు, అక్కదమ్ములకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.